మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, పవన్ కళ్యాణ్ గారికి అండ్ బోండా ఉమ గారికి వీళ్ళిద్దరికి మధ్య మాటల యుద్ధం జరిగిందంటూ ఆంధ్రజ్యోతిలో ఒక కథనం కూడా రావడం జరిగింది సార్. సో అటు టీడీపీ వర్సెస్ జనసేనగా మారిపోవడం మనం చూస్తూ వస్తున్నాం. మరి అసెంబ్లీలో అటు బోండా ఉమాకి పవన్ కళ్యాణ్ గారికి మధ్య ఏం జరిగింది, దేని మీద డిస్కషన్స్ వచ్చాయి? అటు చంద్రబాబు నాయుడు గారు కూడా అటు బోండా ఉమ గారి పైన సీరియస్ అయ్యారని వార్తలు అయితే వస్తున్నాయి సార్. మరి దీనికి సంబంధించి వీళ్ళిద్దరి మధ్య గొడవలు ఏంటి, మరి ఇది ఎటువంటి పరిణామాలకు దారితీయచ్చు? సో మీరేం చెప్తారు సార్?
యా, యాక్చువల్గా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన కొత్తల్లో పవన్ కళ్యాణ్ ఒక అనౌన్స్మెంట్ చేశాడు. అదేంటంటే వైసీపీకి ప్రజలు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు కాబట్టి మొత్తం సీట్లలో పది పర్సెంట్ ఉంటేనే ప్రతిపక్ష హోదా అసెంబ్లీలో వస్తుంది. అది ప్రజలు ఇవ్వలేదు, పదకొండు సీట్లకే పరిమితం చేశారు. కాబట్టి మేము అంటే జనసేన ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కాబట్టి మేము ప్రతిపక్షంగా వ్యవహరిస్తాం. మేము కూటమిలో భాగమైనప్పటికీ కూడా మా ప్రభుత్వం ఏమన్నా ప్రజా వ్యతిరేక విధానాలకు పాల్పడినా, అవినీతి అక్రమాలు జరిగినా నేను ప్రతిపక్షంలాగా వ్యవహరించి నిలదీస్తాను అనేది ఆయన మాట్లాడాడు. అన్నట్టుగానే ఆయన కొన్ని విషయాల్లో స్పందించాడు. హోం హోంశాఖకు సంబంధించిన పోలీసులు సరిగా బిహేవ్ చేయట్లేదు అనేది ఓపెన్గానే ఆయన హోంశాఖను నేను తీసుకుంటాను అన్నట్టుగానే అన్నాడు. కవి ఆమె ఎవరు, అనిత వెళ్ళి హోంశాఖ మంత్రి అనిత వెళ్ళి వంగలపూడి అంతా తనకితో మాట్లాడి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. అలాగే తిరుపతి లడ్డు విషయంలో మాట్లాడాడు. కాకినాడ బియ్యం రవా అక్రమ రవాణాకు సంబంధించి కూడా షీద్ the ship అని అక్కడ పోయి మాట్లాడాడు. తర్వాత తిరుమల సంబంధించిన తిరుపతి టికెట్లు తిరుపతిలో ఇస్తున్నప్పుడు అక్కడ తొక్కిసలాట్లో ఆరు మంది చనిపోయినప్పుడు కూడా ఓపెన్గానే ఆయన డైరెక్ట్గా ఈఓ మీదనే ఆరోపణలు చేశాడు. సో ఇలాగ చాలా విషయాల్లో ఓపెన్గా ఈ ప్రభుత్వంలో జరుగుతున్న ప్రజా వ్యతిరేక విధానాలు కావచ్చు, లేకపోతే అబరేషన్స్ అంటారు, ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ మాట్లాడాడు. ఆ తర్వాత సైలెంట్ అయిపోయాడు పవన్ కళ్యాణ్, పెద్దగా ఎక్కడా మాట్లాడట్లేదు. పైగా పొగడ్డం మొదలుపెట్టాడు. ఇంకా ఫిఫ్టీన్ ఇయర్స్ కూటమిలోనే ఉంటామన్నాడు. చంద్రబాబు ఇరవై ముప్పై ఏళ్ళు సీఎంగా ఉంటాడన్నాడు. ఇలాగ పొగడ్డం మొదలుపెట్టాడు తప్ప అనేకం జరుగుతున్నాయి. చివరికి సుగాలి ప్రీతి లాంటి దాంట్లో కూడా బాధితురాల్ని నిందించాడు తప్ప ఆయన బాధ్యత తీసుకోలేదు. అనేకం జరుగుతున్నా పవన్ కళ్యాణ్కి కనబడట్లేదా, అసలు ఈయన పనిచేస్తున్నాడా, ఈయన మంత్రేనా, ఈయన ఒక పార్టీ అధ్యక్షుడేనా అన్న డౌట్లు చాలామంది కూడా ఎక్స్ప్రెస్ చేస్తున్నారు.
ఓకే
ఎక్స్ప్రెస్ చేసే వాళ్ళ మీద, ఈయన్ని ప్రశ్నించే వాళ్ళ మీద కూడా ఫిజికల్గా దాడులు జరుగుతున్నాయి, కేసులు కూడా పెడుతున్నారు. ఈ ఈ నేపథ్యాన్ని మనం అర్థం చేసుకుంటే నిన్న అసెంబ్లీలో జరిగింది మనకు అర్థమవుతుంది. అంటే డ్రామానా నిజమా అనే డౌట్ ఇప్పుడు చాలామందికి ఉండడానికి నేపథ్యం అవసరం. అంటే పవన్ కళ్యాణ్ ప్రతిపక్షంగా వ్యవహరించడం లేదు, చిన్న డ్రామా చేశాడు, ఫాలోఅప్ కూడా లేదు. ఇప్పుడు కాకినాడ ఫాలోఅప్ లేదు, హోంశాఖ పోలీసుల అరాచకాలు అట్లాగే జరుగుతున్నాయి, ఫాలోఅప్ లేదు.
ఉమ్.
తిరుపతి లడ్డు ఫాలోఅప్ లేదు. తర్వాత తిరుపతిలో తొక్కిసలాట ఎవరి మీద ఏం చెప్పిన వాళ్ళ మీద ఎవరి మీద చర్యలు తీసుకోవాలి, ఫాలోఅప్ లేదు. అటవీ శాఖ, ఈయనదే అటవీ శాఖ, అటవీ శాఖ అధికారుల మీద ఒక బుడ్డా రాజశేఖర రెడ్డి ఎమ్మెల్యే ఆయన దాడులు చేస్తే దాని మీద నివేదిక అది ఇది అన్నాడు, ఏమీ జరగలేదు. ఇలాగా పవన్ కళ్యాణ్ ఏదన్నా స్పందించినా కూడా ఫాలోఅప్ లేదు, ఊరికే ఆ రోజు డ్రామా చేయడం, సైలెంట్ అయిపోవడమే జరుగుతుంది.
ఉమ్.
ఈ నేపథ్యంలో నిన్న బోండా ఉమాకి పవన్ కళ్యాణ్కి మధ్య ఒక హీటెడ్ ఆర్గ్యుమెంట్, మాటలు మంటలని ఆంధ్రజ్యోతి రాయడం వెనక ఈ హీటెడ్ ఆర్గ్యుమెంట్ కనబడుతుంది. సో బోండా ఉమా విజయవాడ వెస్ట్ ఎమ్మెల్యే, ఆయన అసెంబ్లీలో యాక్చువల్గా ఆయన డైరెక్ట్గా మాట్లాడలేదు. గుంటూరు సంబంధించిన M L A, Guntur west M L A Galla Madhavi ఒక ప్రశ్న వేసింది. ఆ ప్రశ్న ఏంటంటే ఇక్కడ పరిశ్రమలు తర్వాత కాలుష్యాన్ని వెదజల్లుతున్నాయి, ముఖ్యంగా ప్లాస్టిక్ వాడకం ఎక్కువైపోయింది, దాని మీద చర్య తీసుకోవాలి అనేది ఆమె ప్రధానంగా ప్లాస్టిక్ మీద ఆమె ప్రశ్న వేసింది. దానికి అనుబంధ ప్రశ్నగా ఈ బోండా బొమ్మ ఇంకో ప్రశ్న వేశాడు. అదేంటంటే పరిశ్రమలు కాలుష్యాన్ని తీవ్రంగా వెదజల్లుతున్నాయి అని చెప్పి ఎగ్జాంపుల్ ఇచ్చాడు.
ఉమ్.
రాంకీ పరిశ్రమ వైజాగ్లో తన వ్యర్థాలన్నింటినీ సముద్రంలో వదిలిపెట్టేస్తుంది, సముద్రం కలుషితం అయిపోతుంది. దాని మీద పీసీబీ, పీసీబీ అంటే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు చర్యలు తీసుకోవట్లేదు. P C B chairman Krishnaiah, P Krishnaiah ఆయనకి కంప్లైంట్లు ఇస్తుంటే కూడా ఆయన పవన్ కళ్యాణ్కి చెప్పండి, పవన్ కళ్యాణ్ ఆఫీస్ నుంచి నాకు వస్తేనే, అంటే ఉప ముఖ్యమంత్రి ఆఫీస్ నుంచి వస్తేనే నేను పనిచేస్తా అన్న విధంగా ఆయన బిహేవ్ చేస్తున్నాడు అనేది తీవ్రంగా ఆరోపించాడు. ఇది డైరెక్ట్గా పవన్ కళ్యాణ్ పేరు చెప్పడం, పవన్ కళ్యాణ్ చెప్తేనే ఆయన చేస్తాడంట, మేము మేము ప్రజాప్రతినిధులు చెప్తే చేయడంట, కాలుష్యం జరుగుతుంది అనేదే కాకుండా ఇంకొక పెద్ద ఆరోపణ కూడా చేశారు. ఎవరు ఎవరిని ఎలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారో తెలియట్లేదు అని కూడా అన్నాడు. అయోధ్య రామిరెడ్డి అనే పేరు కూడా ఎత్తాడు. ఈ రాంకి పరిశ్రమ అయోధ్య రామిరెడ్డి రామిరెడ్డి ఆయన ఏ స్థాయిలో ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాడో నాకు తెలియదు అన్నాడు.
ఉమ్.
అంటే పవన్ కళ్యాణ్ని అయోధ్య రామిరెడ్డి ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నట్టుగా ఇండైరెక్ట్గా మాట్లాడి మాట్లాడారు. సో ఇది ఇప్పుడు పవన్ కళ్యాణ్ కోపం తెప్పించింది. పవన్ కళ్యాణ్ అక్కడికక్కడే గట్టిగా సమాధానం కూడా ఇచ్చాడు. ఒక రాంకీ పరిశ్రమే కాదు, అనేక పరిశ్రమలు కూడా కాలుష్యం ఉంది, దాని మీద చర్యలు తీసుకోవాల్సి ఉంది.
ఈయన వ్యక్తిగతంగా దాడి చేస్తున్నట్టుందని. గ్యాలరీలో ఆ టైంలో కృష్ణయ్య కూడా ఉన్నాడు. ఇమీడియట్గా కృష్ణయ్యని పిలిపించి పేషీలో పవన్ కళ్యాణ్ చర్చించాడు. పవన్ కళ్యాణ్, కృష్ణయ్య లేకపోతే వాళ్ళ టీం ఏం చెప్పారంటే, విజయవాడలో క్రెబ్స్ బయోకెమికల్స్ అనే ఒక ఫ్యాక్టరీ ఉంది, ఆ ఫ్యాక్టరీ ఇట్లా పొల్యూషన్ అది వదులుతుందని చెప్పి ఈయన ఆందోళన చేశారు, మాకు కంప్లైంట్ ఇచ్చారు. దాంతోపాటు హైకోర్టులో పిల్లు కూడా వేయించారు. అయితే మేము ఈ కంప్లైంట్లు తీసుకొని చర్యలకి రెడీ అవుతున్నాము. ఆ క్రమంలో ఈయనే మళ్ళీ ప్రెజర్ చేశాడు చర్యలు తీసుకోవద్దని. సో దానివల్ల మాకు ఆయనకి మధ్య క్లాష్, మీరే డిమాండ్ చేస్తారు, మీరే హైకోర్టుకి వెళ్తారు, ఇప్పుడు మళ్ళీ చర్యలు తీసుకోవద్దని మీరే వస్తున్నారు, ప్రెజర్ చేస్తున్నారు అనేది వచ్చింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఎలా చెప్తున్నాడు అనేది పవన్ కళ్యాణ్కి వీళ్ళు చెప్పారనేది ఒక వార్త లీక్, ఆంధ్రజ్యోతి కూడా ఇదే రాసింది.
ఉమ్.
సో అందువల్ల పవన్ కళ్యాణ్ దీని మీద సమగ్ర నివేదిక ఇవ్వండి, దీన్ని అంత ఈజీగా వదిలిపెట్టను నేను, నేను సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకెళ్తానని పవన్ కళ్యాణ్ చెప్పినట్టుగా ఇప్పుడు నివేదిక ఇవ్వన్నట్టుగా వస్తుంది. ఇదంతా డ్రామా అని వైసీపీ చెప్తుంది. ఎందుకంటే కృష్ణయ్య అక్కడే ఉండడం, ఇదంతా ముందే ప్లాన్ చేసుకొని ఒక అంటే ప్రతిపక్షం లేని లోటుని తీరుస్తున్నట్టుగా ప్రజల సమస్యల మీద చూడు, వైసీపీ తెలుగుదేశం ఎమ్మెల్యేలే ప్రతిపక్షంగా బిహేవ్ చేస్తున్నారు, నిలదీస్తున్నారు ఈ ప్రభుత్వాన్ని అని చూపించుకోవడానికి ఇదంతా డ్రామా. ఆల్రెడీ ముందుగా కృష్ణయ్యని పిలిపించుకున్నారు, అక్కడ కూర్చొని పెట్టించుకున్నారు, ఇది అడిగించుకొని మళ్ళీ పవన్ కళ్యాణ్ చేసి ఇదంతా డ్రామా. ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఏమి చేయడం అనేది ఆల్రెడీ తెలిసిపోయింది. మా చేసేవాడైతే ఆయన శాఖ అధికారులను కొట్టిన వాళ్ళ మీద చేయాలి కదా, పైగా కొట్టిన వాళ్ళని వదిలేసి జనసేన నాయకుడిని ఏవన్గా అక్కడ చేర్చారు. దాని మీద కూడా ఏం మాట్లాడట్లేదు పవన్ కళ్యాణ్. అంటే క్లియర్గా పవన్ కళ్యాణ్ ఉత్తుత్తి పవన్ కళ్యాణ్ కానీ బోండా ఉమా కానీ ఉత్తుత్తి డ్రామా ఆడుతున్నారనేది వైసీపీ విమర్శిస్తుంది.
ఉమ్.
అంటే ఇక్కడ ఏంటంటే ప్రతిపక్షం లేనప్పుడు అసెంబ్లీలో ప్రజల సమస్యలు ఖచ్చితంగా ప్రతిపక్షం లేనంత మాత్రాన ప్రజల సమస్యలు చర్చించకుండా ఎలా ఉంటారు? చర్చిస్తారు ఖచ్చితంగా. ఎందుకంటే ఆయా ఎమ్మెల్యేల పరిధిలో అధికారులు సరిగా పనిచేయకపోయినా ప్రధానమైన ప్రజల సమస్యల మీద వాళ్ళు అసెంబ్లీలో డిస్కషన్ తీసుకొస్తారు.
ఓకే.
ప్రతిపక్షం మాత్రమే ప్రజల సమస్యల మీద ప్రభుత్వం నిలదీయాల్సిన అవసరం లేదు. ఆయా ఎమ్మెల్యేలు కూడా నిలదీయచ్చు, తప్పులేదు. ఇప్పుడు తెలుగుదేశం మీడియా అలాగే బిహేవ్ చేస్తుంది. చాలా విషయాల్లో తెలుగుదేశం మీడియాని గట్టిగా ఇష్యూల్ని తీసుకొస్తుంది వైసీపీ మీడియా కంటే కూడా.
ఉమ్.
తెలుగుదేశం మీడియాలో ముఖ్యంగా ఎమ్మెల్యేల స్థాయిలో అక్కడ అవినీతి కావచ్చు, అక్రమాలు కావచ్చు, దానంతా గట్టిగా మాట్లాడుతుంది. ముఖ్యంగా ఆంధ్రజ్యోతి అయితే చాలా తీసుకొస్తుంది గట్టిగా. కాబట్టి ఇక్కడ డ్రామా అనడానికి అయితే వీల్లేదు. ఎందుకంటే ఓపెన్గా చర్చ అయితే బయటకు వచ్చింది కదా, నష్టం వాళ్ళకే కదా రేపు పొద్దున. సో పొల్యూషన్ జరుగుతుంది, ఆయన ఆపలేదు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ ఒక కామెంట్ కూడా వైరల్ అవుతుంది. పవన్ కళ్యాణ్ నెగిటివ్ వచ్చింది ఆ కామెంట్ ఏంటంటే, ప్లాస్టిక్లు కానీ ఇవన్నీ కానీ ఎక్కడంటే అక్కడ ప్రజలు వేస్తుంటారు, వాటన్నిటిని నేనే చంద్రబాబు పోయి తీలేం కదా అన్నాడు.
సో ఇది అతి మాటలు. ఎందుకంటే ప్ర మిమ్మల్ని ఎవరు తీయమన్నాడు, మిమ్మల్ని ఎవరిని తీయమన్నారా? ప్లాస్టిక్ వ్యర్థాలను ఎలా అరికట్టాలో చర్చించగలరు కానీ మేము వెళ్ళి తీయలేమంటే అర్థమేమి? అంటే మేము సాల్వ్ చేయలేము, అది సాల్వ్ చేయలేమనే కదా.
ఉమ్.
అంటే సాల్వ్ చేసే పరిస్థితి మీ దగ్గర లేదనే కదా. ఒక వ్యర్థాలు ఉంది, దానివల్ల ప్రజలకి నష్టం జరుగుతుంది. ప్రజలకు నష్టం జరిగే దాన్ని ఎలా ఆపాలనేది ఆలోచించాలి. ఎలా ఆపాలి? మిగతా రాష్ట్ర చాలా రాష్ట్రాల్లో బ్యాన్లు ఎలా చేశారో, అమలు ఎలా అవుతున్నాయి, లేకపోతే కొన్ని దేశాలు ఎలా ఉన్నాయి స్టడీ చేయడం, దాన్ని ఎలా చేయడం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ రేవంత్ రెడ్డి డ్రగ్స్ ఇష్యూ మీద ఆయన చాలా తీవ్రంగా పోరాడుతున్నాడు. సినిమా వాళ్ళని వాళ్ళందరిని అడుగుతున్నాడు, రిక్వెస్ట్ చేస్తున్నాడు, మీరు కూడా అవేర్నెస్ క్రియేట్ చేయండి. అలాగే పవన్ కళ్యాణ్ స్వయంగా ఆయన అదే అన్నాడు రఘురామకృష్ణరాజు, మీరు ఒక స్టేట్మెంట్ ఏంటి సార్, మీ కనీసం మీ అభిమానులు చాలామంది మానుతారు. ఆ పని చేయకుండా పవన్ కళ్యాణ్ మేము పోయి ఏరాలా అంటే మిమ్మల్ని ఎవరు ఏరమన్నారు? దాన్ని ఆపడానికి ఏం చేయాలనేది మ్యాక్సిమం చేయాలి. ఎప్పుడైనా ఏ సమస్య అయినా కంప్లీట్గా సాల్వ్ కావు, కానీ సాల్వ్ అయ్యే వైపుగా ప్రయత్నాలు అనేవి నిరంతరం జరుగుతుండాలి.
ఉమ్.
కంప్లీట్గా డ్రగ్ సమస్య అనేది సాల్వ్ కాదు, సిగరెట్ స్మోకింగ్ సాల్వ్ కాదు, మందు సమస్య సాల్వ్ కాదు. ఇవన్నీ ప్రభుత్వాలు చేయలేవు కంప్లీట్గా, ఎందుకంటే అవి ఇన్కమ్ మీద రకరకాలుగా ఆరో ఆధారపడి ఉన్నాయి. కానీ కనీసం అవేర్నెస్ క్రియేట్ చేయడం, కొంతవరకు మన ప్రయత్నాలు మనం చేయడం అనేది చేస్తూ ఉండాలి నిరంతరం. అందుకనే నేను చాలాసార్లు చెప్తుంటా, జిగ్మండ్ బౌమన్ అనే ఒక సోషాలజిస్ట్ని న్యాయమైన సమాజం అంటే ఏందని అడిగారు. న్యాయమైన సమాజం అంటే తాను న్యాయమైన సమాజం కాదని గుర్తించే సమాజమే న్యాయమైన సమాజం అన్నాడు ఆయన. అంటే న్యాయమైన సమాజం అనేది సాధ్యం కాదు, కంప్లీట్గా న్యాయమైన సమాజం అనేది ఎప్పటికి కాదు. కానీ న్యాయమైన సమాజం సాధించే వైపుగా మన ప్రయాణం ఉండాలి అనేది ఆయన చెప్పింది. ఆ రకంగా ప్లాస్టిక్ నిషేధం కంప్లీట్గా సాధ్యం కాకపోవచ్చు, కానీ మ్యాక్సిమం ట్రై చేయడానికి ప్రయత్నాలు అనేవి చేయాలి కదా. అది వదిలేసి మేము ఏరాలన్నా అనే స్టేట్మెంట్ ఇవ్వడం అనేది ఆయనకి, పవన్ కళ్యాణ్కి.
Okay, thank you so much.